అందరికీ నమస్కారము. GULF CHANDAMAMA YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతము. నిన్నటి రోజున అంటే 27వ తేదీ ఒక విశేషం విషయం జరిగింది కువైట్లో. ఒక చిన్న బాబు 1.5 సంవత్సరం పిల్లోన్ని పని మనిషి, ఆ ఇంట్లో పని మనిషి పిలిపిన మనిషి వాషింగ్ మిషన్ వేసి తిప్పేసింది. ఆ బాబు వాషింగ్ మిషన్ వేసిన పాటనే ఆ కేకలు ఆ అరుపులు వినపడే కొద్దీ ఏడ్చే కొద్దీ వాళ్ళ మామ బాబా వచ్చి వాషింగ్ మిషన్ ఓపెన్ చేసి పిల్లోని తీసుకొని పోయి హాస్పిటల్కి తీసుకొని పోయే తల్లికి దావనే ప్రాణం పోయింది పాపం. చిన్న పిల్లోడమ్మా, 1.5 సంవత్సరం ఆ బాబు. ఓకేనా? మన బిడ్డలాగే చూసుకుంటాం, మన బిడ్డని అంతగా చూసుకుంటాం ఇంటికాడ. ఆ పిల్లోడు కూడా అంతే. ఈడికి వచ్చినాక మన తన పిల్లల సంబంధం లేదు, మన పిల్లలతోనే చూసుకోవాలి ఈడికి వచ్చినాక. ఓకేనా? మనము టార్చర్ పెడతారని నిద్ర లేకుండా చేస్తారని అనుకోకాకండి. మనం వచ్చింది కోవిడ్కి ఎందుకు? సంపాదన కోసం వచ్చినాం. అది కష్టపడి నిద్ర లేకుండా అన్నం లేకుండా చేసే వాళ్ళు కూడా ఉండారు కువైట్లో మన ఆడబిడ్డలు. ఓకేనామా? ఇప్పుడు నేను చెప్తున్నాను, ఇంటికా నుంచి వచ్చేవాళ్ళు ప్రతి ఒక్క ఆడబిడ్డలు చెప్తున్నా ఇప్పుడు నేను మన చందమామ యూట్యూబ్ ఛానల్లో, మీరు ఓపిక ఉంటే కువైట్కి రాండి, పిల్లలు చూసుకుంటే దానికి ఓపిక ఉంటే కువైట్కి రాండి, లేకంటే ఓపిక లేకంటే రావద్దండి అమ్మా. ఓకేనా? ఎందుకంటే వీడికి వచ్చి కష్టాలు పెడుతున్నారు, టార్చర్లు పెడుతున్నారని చెప్పి ఆ పిల్లోని చంపేస్తే మనకి ఏం లాభం చెప్పండి? మనకు ఉరి శిక్ష పడుతుంది, అది ఇంటి మొహం లేకుండా పోతాం. ఇంటికాడ మన పిల్లోళ్ళను ఇసిపెట్టి వచ్చింటామ్మా మనము. మన పిల్లోళ్ళు గుర్తుపెట్టుకోవాలా, కష్టమో నష్టమో భరాయించుకోవాలా. నేను కూడా ఒకప్పుడు ఇదే కోవిడ్లో వచ్చిన, ఇప్పుడు నేను వచ్చి 4 సంవత్సరాలు 4 ఇయర్స్ అవుతాను నేను వచ్చి. నేను ఇద్దరు బిడ్డలు అమ్మడాల పిల్లల కాడికి వచ్చిన, కానిపోయింది మనసు రోజే వచ్చిన కోవిడ్లకి. నేను ఇంటికాడ ఒక పని చేసిన దాన్ని కాదు, ఒక పని పోయిన దాన్ని కాదు. మా ఆయన ఎక్కడ పని పంపించకుండా ఉన్నాడు, ఉన్నిచ్చినాడు ఇంట్లో నాకు. ఓకేనమ్మా? ఈడికొచ్చి కొద్ది రోజులు ఏడ్చినా నేను, ఒక 3 నెలలు ఏడ్చినా, వద్దు మనం వచ్చింది దేనికి, పిల్లల్ని ఇసిపెట్టేసి పిల్లల మొహం మనకు లేకుండా మన పిల్లలు లేకుండా అని గట్టి గుండె ధైర్యం చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేతలకి గుండె ధైర్యం చేసుకోవాలా ఏ ఆడబిడ్డలైనా సరే. ఓకేనా? ధైర్యం చేసుకొని నాకైతే నిద్రలే, తిండి టయానికి లే, తిండేమో మా ఇంట్లో ఉంటుంది, ప్రతి ఒక్క వస్తువు మా ఇంట్లో ఉంటుంది, మా బాబా ఇంట్లో, నేను లేదని చెప్పాల. అంటే టయానికి తినలేం. ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు, పుట్టిన పిల్లలు, వాళ్ళకి పాలు పట్టాలి, టయానికి పాలు పట్టాలా, వాళ్ళని చూసుకోవాలా, వాళ్ళకి స్నానం చేయించాలా, ప్రతి ఒక్కటి ఉంటుంది. నేను ఓపికతో సహనంతో 2 ఏళ్ళు చేసిన ఇంట్లో.
2 ఏళ్ళు చేసి నా విజయం సాధించుకొని వచ్చిన నేను. అలా ఉంటే రాండమ్మ కువైట్కి. ఇప్పుడు చూడు ఆ పిలిపిన మనిషి ఏమైపోయా, ఇంటికాడ ఆ బిడ్డలేమి, భర్త ఏమి, తల్లి ఏమి, తండ్రి ఏమి. ఇప్పుడు పోలీసు వాళ్ళు పట్టుకున్నారు. ఆమె పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పలేము మా పాపం. ఇప్పుడు ఇంటి మొహమే లేకుండా పోయా ఆమెకు. ఉరి వేస్తారో సాపరమౌనం వేస్తారో తెలియదు, అసలు ఇక్కడనే ఉండేటట్టు చేస్తారో తెలియదు పాపం. ఎవరికి లాభమ్మా? ఓపికతో సహనంతో ఉండింటేనా 2 ఏళ్ళు వెళ్ళిపోడు పాపం ఆమె. ఆమె అనేందంటే నాకు టార్చర్ పెడతా అన్నారు బాబా మామూలు, నిద్ర లేదు ఏం లేదు అన్నారు. లేకపోతే పారిపోయినా పర్వాలేదమ్మా, ఓకే. ఎందుకంటే ఆ బిడ్డ చిన్న బిడ్డమ్మా, 1.5 సంవత్సరం బాబు, ఓకేనా? మన బిడ్డతో సమానం చూసుకోవాలా. నేనైతే రెండో రోజు కానిపోయినది మా మేడం, నా బిడ్డలాగా ఇద్దరు బిడ్డల్ని చూసుకుంటా వచ్చిన నేను. నడిచేటప్పటికి బయటకు వచ్చిన నేను 2 ఏళ్ళ తర్వాత. నా బాబా చూసి నన్ను నా బిడ్డల్ని బాగా చూసుకున్నని చెప్పి తనాజు కూడా ఫ్రీగా ఇచ్చినాడు మా బాబా. ఆయన బిడ్డలు, ఆయన వాళ్ళ ఫ్యామిలీ చల్లగా ఉండాల. ఇప్పుడు ముఖ్యం ఏం చెప్పడం అంటే, నేను ఇప్పుడు కువైట్కి వచ్చేవాళ్ళు పిల్లల కాడికి వస్తా అంటారు, జాగ్రత్త, మీరు చూసుకునేటకంటే రాండి పిల్లలను, లేదంటే రావద్దు, ఇంటికాడ కూలనాలు చేసుకొని ఉండండి. టయానికి పిల్లల కాడికి వచ్చింది అన్నం ఉండదు మా, అన్నం ఉండదు, నిద్ర ఉండదు. ఎందుకంటే పిల్లోళ్ళు నేను చేసిన కదా పిల్లోళ్ళ కాడ, చిన్నపిల్లల కాడ టయానికి పిల్లోళ్ళకు పొద్దున్నే లేయాలా, 5:30కే లేయాలా. ఆ పిల్లోళ్ళు లేస్తారు, వాళ్ళకి పాలు పట్టియాలా, వాళ్ళని లేపి ఇంకా వాళ్ళ డ్రైవర్లు ఏమి అన్నీ మార్చాలా, స్నానం చేయించాలి, మళ్ళా ఇంకా ఆడిపించుకోవాలి, అన్నాన్ని రూమ్లో ఉండాలా, ఓకేనా? కెమెరాలు ఉంటాయి, కెమెరాలు ప్రతి ఒక్క ఇంట్లో ఉంటాయి, కెమెరాలు ఏమో నేను చెప్పలా, ఓకేనా? రాత్రి 12 అవుతుందో, 1 గంట అవుతుందో, 3 అవుతుందో, నేను చేసిన ఇంట్లో 3 అవుతాను తెల్లారుజామున. నాకు ఓపిక అనేది, సహనం అనేది దేవుడు ఎట్టిచ్చినా నాకే తెలీదు. నా ఓపిక సహనంతో జయించుకుని వచ్చిన ఆ ఇంట్లో నేను. నా బాబా మామ మంచోళ్ళు అయ్యి నాకు నా పని ప్రవర్తన చూసి చాలా మంచిది సునీత, నా బిడ్డలు బాగా చూసుకునింది. మా ఆయన కూడా చెప్పినారు, నందు నా బిడ్డలు సునీత బాగా చూసుకుంటాను నందు, ఇంకా నాకు మనసు వచ్చిందని ఉండాలి 2 ఏళ్ళ వరకు అంటే నేను ఉంటా బా, 2 ఏళ్ళు ఉంటా, నా బిడ్డలాగా చూసుకుంటా నేనని చెప్పి 2 ఏళ్ళు పూర్తి అయిపోయినాక వచ్చినాక ఫ్రీగా ఇచ్చినాడు మా బాబా తనాదులు. అట్ట చేసుకోండి మా వచ్చినాక కొత్త కడుపు అట్ట చేసుకోండి. ఇప్పుడు పిలిపిని చూడు పాపం ఎలా అయిపోయి చూడు కోవిడ్లో, నిద్రకు ఓర్చుకోలేక ఆమె టయాన్ని తినలేక టార్చర్ పెడతానని అని పోలీసు వాళ్ళు చెప్పేసిందంట. ఇప్పుడు నువ్వు ఏమైపోయినావు? సాపరమౌనం వేస్తారో ఉరి శిక్ష వేస్తారో తెలియదు పాపం ఆమెకు. ఆ బిడ్డమేమో ప్రాణంబాయ్, నీ బిడ్డలాగా కాదమ్మా ఆ బిడ్డ కూడా. ఏడుకు వచ్చేదానికి మన కన్న బిడ్డలాగా చూసుకోవాలి. ఎవరికి పత్తాక ఆడబిడ్డకు చెప్తున్నా నేను ఇదే. మన కన్న బిడ్డ మనం ఎట్ట ఇంటికాడ బిడ్డలు చిన్న చిన్న బిడ్డలు ఇచ్చిపెట్టి వచ్చుంటాం, అదే నా బిడ్డే అనుకోవాలి. ఇక్కడికి వచ్చినాక నా పిల్లోళ్ళు అనుకోవాలా, ఓకేనమ్మా? నా పిల్లోళ్ళు అనుకోవాలి మీరు. నా పిల్లోళ్ళు కాదులే, ఆ కువైట్ పిల్లోళ్ళే బాబు పిల్ల అట్లా అనుకోవద్దు, మన బిడ్డ అనుకోవాలి ఇక్కడికి వచ్చినాక.
మనల్ని మనం బాగా ఎంత మంచిగా చూసుకుంటే బిడ్డల్ని అంత మంచిగా మంచిగా ఉంటారు వాళ్ళు బాబా మామ. కష్టమో నష్టమో ఒకళ్ళు బాగలేదు, కష్టం వచ్చి ఓపికతో చేసుకోవాలా, 2 నెలలు పూర్తి చేసుకుని జయం సాధించుకొని వెళ్ళిపోవాలా. అంత ఇబ్బందిగా ఉంటే అదే మా పిల్లోళ్ళు మటుకు చంపగాకండి మా, పాపం మా చిన్న పిల్లోళ్ళు మా. ఇప్పుడు మనల్ని నమ్మి బాబా మామ డ్యూటీకి వెళ్ళిపోతారు. ఆ పని మనిషి ఉండాలి చూసుకుంటే నా బిడ్డకు పాలు పట్టించాది, స్నానం చేయించదని అనుకుంటారు వాళ్ళు. మనము స్నానం చేయించకుండా వాళ్ళకి అట్టే పెట్టేసి ఆపాదలు మార్చకుండా స్నానం చేయించకుండా ఉంటే ఆ పిల్లలు పట్టించుకుంటే మనకి ఏం చేస్తారు వాళ్ళు చెప్పండి. ఆయన రూమ్ పోయే కొద్దీ 3 అవుతుంది తెల్లారుజామున. అప్పుడు పోయి ఆ రూమ్లో పనుకుంటా అప్పుడు ఏం తిండి తింటాం చెప్పు. మళ్ళీ తెల్లారుజామున 5:30కే లేయాల. ఓకేనమ్మా, అందు దొరికినప్పుడు ఏదో ఒక టైంలో తినేసేయాల. నేనైతే అన్నము తెచ్చుకుంటే 4 అవుతుంది మధ్యాహ్నం అన్నం. నా బిడ్డల్ని ఇద్దరు బిడ్డలు సాకి నా బిడ్డలు మా బాబా పిల్లలు ఈ పక్క ఒక పక్క ఒకరు, ఈ పక్క ఒకరు కూర్చుంటున్నారు. నా బిడ్డలు నా బిడ్డలతోనే కూర్చుంటున్నారు. ఈ పక్క ఒకరు, ఈ పక్క ఒకరు, చెరొక పక్క. నేను తినేటప్పుడు వాళ్ళకాడికి ఎత్తుకుని తింటా ఉన్నా, నేను వాళ్ళకి తినిపించా ఉన్నా. అలా ఉండాలమ్మా మన కోరికలకు వచ్చినాక, ఓకేనా? అలా ఉంటే రాండి. లేదు నాకు పిల్లల కాడికి వేసినారు నేను చేయలేను అంటే అది మీరు ఇంటికాడ వచ్చేటప్పుడే ఆలోచించుకొని రావాలి. మీరు ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడే ఆలోచించుకొని రావాలా. ఏదైనా ఓపిక ఉంటే రాండి, ఇప్పటికైనా సహనము ఓపిక ఉంటే రాండి, లేకంటే రావద్దండి.
సహనం.
ఇంటికాడ కూలనాలు చేసుకొని మీ బిడ్డల్ని భర్తను తల్లిని తను చూసుకొని ఉండండి మా. వీడికి వచ్చి ఎందుకు ఇట్లా అన్యాయం అయిపోతారు చెప్పండి. నాకైతే ఆ పిల్లోని చూసంటే పసిపిల్లోడు, నాకైతే ఏడుపు వచ్చేసింది. చూడు అంత చిన్న పిల్లోని ఆమె చంపేసింది. వాషింగ్ మిషన్ వేయడం అంత అవసరమా అమ్మా? నువ్వు అంత కష్టమైతే పారిపోవాలా, పారిపోయి వెళ్ళిపోవాలి నువ్వు. చంపనంత అవసరం ఏమొచ్చే పాపం ఆ పిల్లోడికి. ఆ పిల్లోడు ఎంత తనఖా ఆడింటాడో ఆ వాషింగ్ మిషన్లో పాపం. ఆ అరుపులకే వచ్చేసిన మా అమ్మ బాబు వచ్చి హాస్పిటల్కి పోతే దావనే చచ్చిపోయావు. అది జరిగింది ఆడ సభాశాలం మందకాలో జరిగింది అది 27వ తేదీ. ఓకేనమ్మా, అందరూ సహనంతో ఓపికతో ఉండే రాని, ఇలాంటి రావద్దండమ్మా. ఒకటి కోటి జరిగిన విషయాలన్నీ మన యూట్యూబ్ GULF CHANDAMAMA YouTube channel వస్తుంది, ప్రతి ఒక్కటి చూడండి మీరు. GULF CHANDAMAMA YouTube channel 100కి 100% మన GULF CHANDAMAMA YouTube ఛానల్లో నిజాలే ఉంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ నొక్కి ఓకే చేసి ఫాలో కాండి. అందరికీ నమస్కారం.